ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి వైశాఖ మాసం ప్రారంభం కాబోతోంది. ఈ వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏంటి అనేది మనం తెలుసుకుందాము. తర్వాత ప్రతిరోజు కూడా వైశాఖ పురాణాన్ని పఠనం చేద్దాము. వైశాఖ మాసం విశిష్టత. వైశాఖ మాసానికి మరొక పేరు మాధవ మాసం. మాసాలన్నింటిలో వైశాఖ మాసం ఉత్తమమైనది. విశేషమైన దానాలకి ఎంతో పుణ్యప్రదమైన మాసంగా పురాణాల్లో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసీ దళాలతో శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం. ఈ మాసంలో ఏకభుక్తము నక్తము అయాచితంగా భుజించడము ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాదికాలు మొదలైన వాటికి, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలితాన్నిచ్చి శాంతినిచ్చి కోరికలను తీరుస్తుంది ఈ వైశాఖ మాసం. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేస్తారో వారికి ఉత్తమగతులు కలుగుతాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణాలు చేస్తే పూర్వీకులంతా తరిస్తారు. ఈ మాసంలో శివునికి ధారాపాత్ర ద్వారా అభిషేకం జరిగేలా ఏర్పాటు చేయడం శుభాశుభ ఫలితాలను ఇస్తుంది. మన సంస్కృతి ఉత్కృష్టమైనది. మనకు ఈ ప్రకృతి, అందులోని చరాచరాలన్నీ పూజనీయాలే. అంతేకాక మన కాలగణనకు ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పతనాన్ని, ప్రత్యేకతను సంతరించుకున్నటువంటివే. చాంద్రమానం పాటించే మనకు చైత్రమాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు 12 నెలలు ఉన్నాయి. ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకమైన విశిష్టత ఉంది. కార్తీక మాఘ మాసాలు తర్వాత అంతటి మహాత్మ్యాన్ని స్వంతం చేసుకున్న పుణ్యప్రదమైన మాసం ఈ వైశాఖ మాసం. ఈ నెలలో పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు ఏర్పడింది. ఆధ్యాత్మికత, పవిత్రత, దైవశక్తి ఉన్న నెలల్లో వైశాఖ మాసానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసము. అందువల్లనే వైశాఖ మాసానికి మాధవ మాసం అని పేరు వచ్చింది. అత్యంత పవిత్రమైన మాసంగా పేరు పొందిన వైశాఖ మాస మహత్యాన్ని పూర్వం శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్న ఈ వైశాఖ మాసంలో ప్రతి దినము పుణ్యదినమే. అటువంటి 30 పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించాల్సిన విధులు పురాణ గ్రంథాల్లో వివరించబడ్డాయి. ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాల వంటి వాటిని ఈ నెలలో ఆచరించడం వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యము, పరలోకంలో మోక్షము సిద్ధిస్తాయి అని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందుకు అవకాశం లేని వాళ్ళు లేని స్థితిలో కూడా గంగా, గోదావరి వంటి పుణ్యనదులను స్మరించుకుంటూ కాలువల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ, అది కుదరకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. నీటి యందు సకల దేవతలు కొలువుదీరి ఉంటారు అనే పురాణాలు చెప్తున్నాయి. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఎండలు అధికంగా ఉంటాయి. మానవులను ఇబ్బందులను గురిచేస్తూ ఉంటాయి. కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలి అనేది శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటివి దానం చేయడం శ్రేష్టం. అంటే దాహంతో ఉన్న వాళ్ళకి మంచినీళ్ళని ఇవ్వడము, చలివేంద్రాలు ఏర్పాటు చేయడము, ఇలాంటివి చేయడం వల్ల దేవతానుగ్రహం కలుగుతుంది. సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలి. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు. అతనికి అత్యంత ప్రీతికరమైన తులసి దళాలను సమర్పించడం వల్ల సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాలను ప్రసాదిస్తాడు అని పురాణాల ద్వారా మనకి తెలుస్తూ ఉందన్నమాట. అందుకని మన అందరం కూడా వైశాఖ మాసంలో మనము మన పూర్వీకులు ఏమైతే చెప్పారో ఆయా ఆచారాలను పాటిస్తూ వైశాఖ మాసాన్ని పురాణాన్ని శ్రవణం చేద్దాము, పఠనం చేద్దాము. మనం కూడా ఆ శ్రీ మహావిష్ణువు సన్నిధికి చేరుకుందాము. ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ.